కల్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈనాటి సమావేశం ముగించే ముందు, మన కాల వ్యవధి ముగించే ముందు చివరగా రాఘవాచారి గారి సతీమణి, ఈ రాఘవాచారి గారి ట్రస్ట్కి కూడా ముఖ్యంగా
ఆరోగ్యం బాగాలేదు, అందుకని వాళ్ళిద్దరూ రాలేకపోయారు. అనివార్య కారణాల వలన మా రామారావు గారు ఎక్కడో ఇరుక్కుపోయి లేటుగా రావటం జరగటం వలన మేము ఈ సమావేశాన్ని సకాలంలో ప్రారంభించలేకపోవటం, మీరందరూ మమ్మల్ని క్షమించాలి. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాం. అయితే ఎన్నో ఇప్పుడు ఓట్ ఆఫ్ thanks ఒక క్రతువు చెప్పాలంటే ఇప్పుడు స్టేజ్ మీద కూర్చున్న ఎవ్వరికి నేను ఓట్ ఆఫ్ thanks చెప్పక్కర్లా. స్టేజ్ మీద కూర్చున్న ఎవ్వరికి నేను ఓట్ ఆఫ్ thanks చెప్పక్కర్లా. రామారావు గారు ఉన్నారు, ఆయన రాఘవత గారు మిత్రుడు, ఆయన చెప్పుకున్నారు కదా ఆయన శిష్యుడని, ఆయన బాధ్యత అది. సురేష్ చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పెరిగాడు, అదే అధ్యక్షత వహించడం ఆయన బాధ్యత. రామచంద్రమూర్తి గారు 1970 నుంచి మా కుటుంబ స్నేహితుడు. మానవాంజనేయులు గారు, వీరంతా రాఘవాచారి గారికి మా కుటుంబానికి చాలా దగ్గర వాళ్ళు. అలాగే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే వీళ్ళంతా రామచంద్రమూర్తి గారు కూడా కమ్యూనిస్టు, ఏదో ఒక కమ్యూనిస్టు, అందుకని అది వాళ్ళ బాధ్యతగా నేను గుర్తిస్తున్నాను. అది అందుకు వాళ్ళు వచ్చినందుకు మరి అది చెప్పాలి కాబట్టి ధన్యవాదాలు. అలాగే పిలవగానే చెప్పగానే నిజంగా చెప్పాలంటే తెలిసి ఇక్కడ జరుగుతుందని తెలిసి కూడా చాలామంది వచ్చారు. వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాగే ప్రతి మీటింగ్కి అటెండ్ అయితే ఈ సమాజం కొంత మారుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. Thank you very much.